కావలిపట్టణంలోని ముసునూరులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించారు. కరపత్రాలను అందజేశారు. సుగుణమ్మకు అడుగడుగునా మహిళలు నీరాజనాలు పట్టారు. ఈ సందర్భంగా పసుపులేటి సుగుణమ్మ మాట్లాడుతూ ఎలాంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ పోటీ చేస్తారని ఆమె అన్నారు. కరోనా సమయంలో కూరగాయలు పంపిణీ చేయడం జరిగిందని, ఆ విషయాన్ని ఇంకా కూడా గ్రామస్తులు గుర్తుపెట్టుకుని ఉండటం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
టికెట్ రాలేదనే బాధ నాకు చాలా ఉండేది, కొద్దిగా కాదు. కానీ ప్రజల స్పందన చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. సొంతం ఒక కుటుంబ సభ్యురాలకి ధైర్యం చెప్పినట్టు ప్రజలు చెప్తున్నారు. బహుశా మన నెల్లూరు జిల్లాలో కావల్లో ఇలా ధైర్యం చెప్పడం ప్రజలు మన కావల్లోనేమో, నెల్లూరు జిల్లాలో లేదనుకుంటున్నాము.
అదృష్టంగా భావిస్తున్నాను.
ఇట్లా ఈ ఇండిపెండెంట్ అభ్యర్థికి అందరూ ప్రజలందరూ సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము జనసేనలో ఉన్నాం ఫస్ట్, జనసేన తర్వాత బీజేపీలోకి వచ్చాము. కానీ ఎక్కడ మేము ఏ రోజు ఒక్కరోజు కూడా మేము ప్రజలకి దూరంగా లేము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రజల్లోనే ఉన్నాము. ఎప్పుడు మేము అట్లా వెనక్కి వెళ్ళము, ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాం. అంటే అసలు అభివృద్ధి అనేదే లేదు ఇక్కడ. ఎందుకు ప్రజలు గెలిపిస్తారంటే ప్రజలు అమాయకులు కాదు. చా అందరూ అందరూ వాచ్ చేస్తున్నారు, ప్రతిరో ప్రతి ఒక్కళ్ళు వాచ్ చేస్తారు, చూస్తున్నారు. మంచి ఏంటి చెడు ఏంటి ప్రజలకు తెలుసు. మంచి ఎవరు చేస్తున్నారు చెడు ఎవరు చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు మంచి చేస్తారు, ఎందుకంటే మనం ఏమి ఎవరిది ఎవరి సొమ్ము ఒక్క రూపాయి ఎప్పుడు తినలేదు, ఎవరు ప్రజల సొమ్ము ఆశించలేదు. మన మనం కష్టపడ్డ డబ్బులు ప్రజలకి చేయాలని ముందుకు వచ్చాము, అభివృద్ధి పనులు చేయాలని వచ్చాము.
ఖర్చు పెడుతున్నాం,
అందుకని ప్రజలు గెలిస్తే వదులుతున్నారు, విడుదల చేస్తున్నారు.
విడుదల చేస్తున్నాం.
దానిలో చాలా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు సుధాకర్ గారు రేపు వస్తున్నారు, చేస్తారు.
ఉ ఉపాధి విద్య
పరిశ్రమలు ఏం తీసుకురా?
మండలంలో మన రైల్వే పెట్టుకుంటా అనే పేరే ఉంది,
షెడ్.
రైల్వే షెడ్ తీసుకొద్దామని ప్రయత్నంలో ఉంది.